April 22వ తారీఖున భారతదేశంలో ఏదైతే పహల్గామా ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి చేశారు. సరే, గతంలో ఎన్నోసార్లు ఉగ్రవాదులు దాడి చేశారు, చంపేశారు, బాంబులతోటో టెర్రరిస్టులు అటాక్ చేసి చంపడం జరిగింది. అట్లాగే తుపాకీలతో కూడా చంపడం జరిగింది. అయితే ఏప్రిల్ 22వ తారీఖున జరిగినటువంటి ఒక ఘటన యావత్ భారతదేశాన్నే కాకుండా ప్రపంచాన్ని సైతం ఇస్తుపోయేలా చేయడం జరిగింది. ఎందుకు అనంటే మగవాళ్ళ యొక్క బట్టలు తొలగించి వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు కనుక్కొని వాళ్ళ మతానికి కాని వ్యక్తులని కాల్చి చంపేశారు. ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఇటువంటి సంఘటన జరగల. మీరు ఏదైతే తాజ్ హోటల్స్లో అటాక్ జరిగినప్పుడు కానీ, టెర్రరిస్టులు అటాక్ జరిగినప్పుడు కానీ, లేకపోతే గోకుల్ చాట్లో జరిగినప్పుడు కానీ, ఇంకా ఎక్కడైనా జరిగిన దాడులు జరిగినా ఎక్కడా కూడా ఏదైనా ఒక మిసైల్ ఆపరేట్ చేయటం, అది బ్లాస్ట్ అవటం, అక్కడ కొంతమంది చనిపోవటం, అందులో హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, సిక్కులు ఉండొచ్చు, జైనులు ఉండొచ్చు, ఏ మతం వాళ్ళైనా ఉండేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టులు ఇటువంటి ఘాతకానికి ఒడిగట్టారు. అంతేకాకుండా తమ అంటే ఏదో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని గడుపుకోవటానికి వెళ్ళిన వాళ్ళు, అందులో హనీమూన్కి వెళ్ళినటువంటి వాళ్ళు అందరూ ఉన్నప్పటికీ కూడా కేవలం బట్టలు ఊడదీసి వాళ్ళు ఆ మతానికి సంబంధించిన వ్యక్తులు కాదు అని తెలిసిన తర్వాత కాల్చి చంపేశారు. అందులో ఒక మహిళ, అంటే ఇద్దరు దంపతులు, కొత్తగా పెళ్ళైనటువంటి వ్యక్తులు, కేవలం వాళ్ళు పెళ్ళై 6 రోజులు హనీమూన్కి అని చెప్పేసి పహల్గామ్కి వెళ్తే భర్త భార్య కళ్ళ ఎదుటే భర్తని కాల్చి చంపేశారు. నీల్ అగర్వాల్ అనే వ్యక్తిని కాల్చి చంపేశారు. కేవలం 6 నెలలు, సారీ, కేవలం 6 రోజులు, వాళ్ళ వివాహమై 6 రోజులు అంట. ఇంత అమానుషమైనటువంటి ఘటన పైన యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం కూడా మొట్టమొదటిసారిగా పాక్ దుస్సాహసానికి హెచ్చరికలు జారీ చేశారు. చాలా దేశాలు బహిరంగంగానే పాక్ని దుమ్మెత్తిపోశారు. అయినా నవ్విపోయినా నాకేం సిగ్గా అన్నట్టు పాకిస్తాన్ మళ్ళీ పాత పాటే పాడింది. వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు, అసలు వాళ్ళు కావాలనే భారతదేశం అబద్ధం ఆడుతుంది అని చెప్పేసి చెప్పడం పైన అసలే భారతదేశంలో పెళ్ళుపుకుతున్నటువంటి ఆగ్రహానికి పాకిస్తాన్ చెప్పినటువంటి మాటలు మొత్తం సైన్యానికి, భారత ప్రభుత్వానికి ఒక చిరాకు తెప్పించింది. మొట్టమొదటిసారిగా సర్జికల్ స్ట్రైక్ అంటే ఏంటో చూపించింది భారత ప్రభుత్వం. సింధు జలాలని మొదట నీళ్ళని ఆపింది. అట్లాగే నీటిని నిల్వ చేసుకోలేని చోట ఒక్కసాటిగా ప్రాజెక్టులని వదిలివేయటంతో మొత్తం నీళ్లతోటి పాకిస్తాన్ ఉన్నటువంటి చాలా ప్రాంతాలు కూడా వరదలు ముంచెత్తడం జరిగాయి. ఒకవైపు అనావృష్టి, మరొక వైపు అతివృష్టిని సృష్టించారు. అంతేకాకుండా భారత్ నుంచే కాకుండా భారత మిత్ర దేశాలు కూడా పాకిస్తాన్కి ఎటువంటి సహాయ సహకారాలు అందించకుండా పాక్ని ఒంటరి చేయటంలో మోదీ ప్రభుత్వం విజయం సాధించింది.
ఎప్పట్లాగే తన పాత మిత్రుడు చైనా కూడా ఏదైనా సహాయ సహకారాలు అందిస్తాడేమోనని పాక్ ఆశగా చూస్తే చైనా కూడా పూర్తి స్థాయిలో హ్యాండ్ ఇవ్వటం జరిగింది. 1-2 దేశాలు మినహా, అందులో కూడా ఇస్లామిక్ దేశాలలో మెజారిటీ దేశాలన్నీ కూడా భారత్ వైపే నిలబడ్డాయి. ఇంకా భారత్ ఉగ్ర స్థావరాల్ని మట్టుబెట్టాలి, పాకిస్తాన్కి తమదైన స్టైల్లో బుద్ధి చెప్పాలి, ఈసారి భారత్ వైపు చూడాలంటే భయపడే విధంగా ఉండాలని చెప్పి సర్జికల్ స్ట్రైక్ స్టార్ట్ చేసింది. ఆ సర్జికల్ స్ట్రైక్ పేరే సింధూర్. సింధూరం అంటే ఏంటనంటే ప్రతి మహిళ వివాహమైన తర్వాత ప్రతి మహిళ తన నుదుటి మీద బొట్టు, ఎందుకంటే మన హైందవ సాంప్రదాయంలో బొట్టు చాలా కీలకమైంది. బొట్టు లేనటువంటి మహిళని ఎలా చూస్తారు, బొట్టు పెట్టుకున్నటువంటి మహిళని ఎలా గౌరవిస్తారో మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఇక్కడ అబలలు మహిళలని చూస్తుండగానే వాళ్ళ భర్తల్ని కాల్చి చంపేశారు. అత్యంత పాశవికంగా కాల్చారు. ఎందుకంటే ఏదో సరదాగా గడుపుదామని వెళ్ళినటువంటి వాళ్ళకి భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య చూస్తుండగానే కాల్చి చంపేశారు ముష్కర్లు. అందుకని చెప్పేసి మోదీ ప్రభుత్వం ఈ ఆపరేషన్కి ఇద్దరు మహిళలని నాయకత్వం వహించే విధంగా వాళ్ళకి పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు చేతికి గాజులు వేసుకున్న వాళ్ళే కాదు, ముంజేతికి మీసాలు ములిసినటువంటి ధీర వనితలు ఉన్నారు. వాళ్ళ శక్తి పరాక్రమల ముందు మీరెంతరా బచ్చాగాళ్ళు అని చెప్పటమే భారత్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సర్జికల్ స్ట్రైక్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే యోధాను యోధులు ఉన్నప్పటికీ కూడాను అందులో కూడా ఇద్దరు మహిళల్ని, వాళ్ళు కూడా అతి వీర భయంకరమైనటువంటి ధీర వనితలు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితులలో కూడా వెన్ను చూపనటువంటి ధీర వనితలు. ఇప్పుడు యావత్ భారతదేశం మొత్తం ప్రతి భారతీయ పౌరుడి వెంట నోటు వెంట వస్తున్నటువంటి పేర్లు వాళ్ళిద్దరే. ఎవరు వాళ్ళు, ఏంటి అసలు, ఎందుకు వీళ్ళిద్దరికే ఈ బాధ్యతలు అప్పచెప్పారు అంటే, అందులో ముఖ్యంగా తీసుకున్నట్లయితే కమాండో దళానికి చెందినటువంటి కర్నల్ సోఫియా ఖురేషి. ఈమె చాలా శక్తివంతమైనటువంటి మహిళ. చాలా ప్రతికూల పరిస్థితుల్లో కూడా శత్రు స్థావరాలను ఎలా దెబ్బ కొట్టాలో వ్యూహరచన చేయటంలో మంచి దిట్ట. అంతేకాకుండా ఇలా కుటుంబం మొత్తం కూడా వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా ఆర్మీలో సేవలు చేసినటువంటి వ్యక్తులే. అలాగే ఈమె భర్త కూడా ఆర్మీకి సంబంధించినటువంటి దాంట్లో, డిఫెన్స్ సంబంధించిన దాంట్లో ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి వ్యక్తి. ఈమెకి స్వతహాగానే వాళ్ళ కుటుంబం తరపు నుంచి ఎవరికైనా, ఎందుకంటే తండ్రి తాత ఇద్దరు కూడా ఏదైతే దేశ సేవకు అంకితమయ్యారంటే ఖచ్చితంగా వాళ్ళలో ఆ రక్తం, ఆ జెనెటిక్స్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క విధానాన్ని వీళ్ళు అలవర్చుకుంటూ ఉంటారు. సో చిన్నప్పటి నుంచి ఈ యొక్క ఆర్మీ వైపు వెళ్ళాలనేది నాకు ఒక ఫ్యాషన్గా ఉంది. ఆ తర్వాత ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంఎస్సి బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన తర్వాత ఆమె ఆర్మీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వివిధ సేవలు చేసుకుంటూ 2014కి ఐక్యరాజ్య సమితికి ఏదైతే భద్రతా దళంలో చీఫ్ కమాండర్గా ఆమె భారత్ తరపున సేవలు అందించారు. 2016న ఎక్సర్సైజ్ 18 అనేటువంటి ఒక అతిపెద్ద సైనిక విన్యాసానికి దాదాపుగా 18 దేశాలతో కలిసి పాల్గొనేటువంటి దానికి భారతదేశంలో మొట్టమొదటిసారిగా అత్యాధునికమైనటువంటి విధానాల ద్వారా సైనిక విన్యాసం చేసేటువంటి ఆపరేషన్కి 18 దేశాలతో కలిపి నాయకత్వం వహించినటువంటి ఏకైక మహిళ, చరిత్ర సృష్టించినటువంటి మహిళ కర్నల్ సోఫియా ఖురేషి. సో ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే లక్ష్యాన్ని ఛేదించడంలో చాలా మిసైల్ కంటే పవర్ఫుల్ ఈ మహిళ. అణువణువున దేశభక్తిని నింపుకున్నటువంటి మహిళ. చాలామంది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కర్నల్ సోఫియా ఖురేషి గారికి అసలు ఎవరు, ఏంటి, ఆమె గురించి తెలుసుకోవాలి, ఇంకా లోతైన డెప్త్ ఏంటి, అసలు ఏం చేశారు ఆమె అనేటువంటి ఆలోచనలు చాలామంది ఎక్కువ మంది రేకెత్తిన ప్రధానమైన కారణం ఏంటంటే ఈరోజు దాదాపుగా 9 ఉగ్రవాద స్థావరాల్ని ఏకలక్ష్యంలో మట్టుబెట్టేశారు. దాదాపుగా 30 మంది టెర్రరిస్టుల్ని హతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. పాక్ రేపు సై అంటే ఆపరేషన్ చేయడానికి ఇద్దరు సిద్ధంగా ఉన్నారు, తగ్గే ప్రసక్తే లేదు. భారత సైన్యం ముందు పాక్ సైన్యం నిలబడలేదనేది ఒక వాస్తవ విషయం. అయితే ఈసారి పాక్ ఉగ్రవాదులను కూడా ఊచకోత కోయటానికి కీలక పాత్ర పోషించబోతున్నారు, నాయకత్వం వహించబోతున్నారు ఈ కర్నల్ సోఫియా ఖురేషి గారు. ఇప్పుడు పాకిస్తాన్లో ఒక మాట వినిపిస్తుంది, అరే ఒక ముస్లిం మైనారిటీ ముస్లిం చెందినటువంటి వ్యక్తి ఈ యొక్క ఆపరేషన్కి ఒక మెయిన్ హెడ్గా నిలబడబోతున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున పాకిస్తాన్లో, ఎందుకంటే ఏదో మరి వాళ్ళకు ఉంటుంది కదా, కానీ ఇక్కడ ఆమె పుట్టుక దగ్గర నుంచి అనువనువున దేశభక్తిని నింపుకున్నటువంటి మహిళ. నేను ఈరోజు కూడా చెప్తున్నా, ఎవరో ఒక 4-5% వాళ్ళు ఎవరైనా ఉంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఉంటే ఉండొచ్చేమో, కానీ ఈ దేశంలో పుట్టి ఈ గడ్డ మీద నిలబడి ఈ గడ్డ మీద గాలి పీల్చే ప్రతి ఒక్క భారతీయ పౌరుడు భరతమాత కోసమే పనిచేయాలి. భరతమాత, ఈ గడ్డ మీద స్వేచ్ఛా వాయువులను పీల్చడానికి మనకు కావలసినటువంటి వాతావరణాన్ని మనం ఈ రోజుకి కూడా పాకిస్తాన్ని భారత్ ఎప్పుడు శత్రుదేశంగా చూడలా. చూసుంటే ఈరోజు ఇన్నిసార్లు కవ్వింపు చర్యలు జరిపిన ప్రతిసారి భారత్ ఏ ఒక్కసారి పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయగలిగేదే. కానీ దాడి చేసిన ప్రతిసారి ప్రతి దాడి చేసింది, తనను తను రక్షించుకుందే తప్ప నుంచి ఏ రోజు కూడా పాకిస్తాన్ని అసలు దాని మీద అదే మనకు శత్రు దేశం, దాన్ని బతికి బట్టగట్టనివ్వకూడదని భారత్ భావించుంటే ఈ రోజుకి అసలు భారత్ తలుసుకొని ఉంటే ఈ గడ్డ మీద పాకిస్తాన్ మ్యాప్లో పాకిస్తాన్ ఉండేది కాదు. కేవలం మన ఆత్మరక్షణ కోసమే మన మీద దాడి చేసి మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన ప్రతిసారి మాత్రమే భారత్ దాడి చేసింది అంతే. మీరు ఎప్పుడైనా చరిత్ర తిరగరాసుకోండి, పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్విందే తప్ప నుంచి భారత్ ఏ రోజు కూడా కయ్యానికి కాలు దువ్వల. సో ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు భరతమాత ముద్దు బిడ్డలమే, భరత జాతీయ జెండా కోసం పనిచేయాలి తప్ప నుంచి ఇంకొకరి కోసం కాదు పనిచేయాలి. కాబట్టి ఈరోజు ఏదైతే మన కర్నల్ సురేష్ ఏదైతే మన కర్నల్ ఉన్నారో ఈరోజు ఆమె అందించినటువంటి సేవలు ఖచ్చితంగా భారతదేశంలో ప్రతి పౌరుడి నోటి కొనియాడబడినటువంటి మహిళ, ధీర వనితగా చరిత్రలో లిఖించబడినటువంటి వ్యక్తి కర్నల్ సోఫియా ఖురేషి గారు. సో ఇంకొక మహిళ, ఆమె వైమానిక దళానికి చెందినటువంటి వ్యక్తి వ్యోమికా సింగ్. సో పేర్లు కూడా సరిగ్గా పలకలేకపోతున్నాం, కానీ ఒకటి మాత్రం వాస్తవం, అసలు వీళ్ళిద్దరూ పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. కేవలం టార్గెట్ని 25-30 నిమిషాల్లో ఫినిష్ చేస్తున్నారంటే అసలు ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈమె చాలా క్లిష్టతరమైనటువంటి ప్రాంతాలలో కూడా ఏదైతే పైలట్స్ని సమర్థవంతంగా నడపగలిగినటువంటి సత్తా కలిగినటువంటి ధీర వనిత. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాశ్మీర్ కానివ్వండి, లేకపోతే హిమాచల్ ప్రదేశ్ కానీ అరుణాచల్ లాంటి ప్రదేశాలలో వాతావరణం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మంచుతో కప్పబడి ఉంటుంది, ఒక్కొక్కసారి అసలు ఈదురుగాలులు అలాంటి అంటే రెస్క్యూ ఆపరేషన్స్ ఎక్కువ చేసినటువంటి ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క గగనతలంలో ఈ యొక్క పైలట్స్ ఎగరటానికి అనువైనటువంటి వాతావరణం లేని పరిస్థితులు ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ పరిస్థితులను ఛేదించుకొని సమర్థవంతంగా సాధించగలిగినటువంటి దాంట్లో కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా హిమాచలలో ప్రదేశ్లో వర్షాలు, వరదలు పోటెత్తినప్పుడు కూడా ఆ రెస్క్యూ ఆపరేషన్ని సక్సెస్ చేయడంలో కీలక పాత్ర పోషించారు ఈ వ్యోమికా సింగ్ గారు. అంతేకాకుండా ఈమెకు పైలట్స్ నడపాలంటే చాలా ఇష్టం అంట. అందుకని చెప్పేసి ఈమె కాశ్మీర్ లాంటి ప్రాంతాలలో చాలా క్లిష్టతరమైన ప్రదేశాలలో కూడా పైలట్స్ని అవలీలగా నడపడంలో కీలక పాత్ర పోషించారు. వైమానిక దాడుల్లో భారత్ యొక్క సత్తా ఏంటో చూపించడం, పాకిస్తాన్ రుచి చూపించడంలో ఈమె కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా ఇద్దరు మహిళలు మాత్రమే పాకిస్తాన్ని ఈరోజు కళ్ళలో నిద్రపోయిన కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది అక్కడ పాకిస్తాన్ చెప్పేది ఏంటంటే, మా మహిళలు పాలిచ్చి బిడ్డల్ని పెంచగలరు, పశువు అని తెలిస్తే సంహరించడానికి కూడా వెనుకాడరు అని చెప్పటమే మోదీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నేను అడుగుతుంది ఒకటే మాట, మీరు పాకిస్తాన్ ఈ రోజు కూడా చాలా చోట్ల పాకిస్తాన్ ప్రజలు కొన్ని ఇన్స్టాగ్రామ్స్లో వీడియోస్ కనపడుతున్నాయి. ప్రజలు మీరు ఆలోచన చేసుకోవాలి, ఇలాంటి లుచ్చా ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం మీరు తప్పు. ప్రజల అభివృద్ధి అంటే ఏంటో చూపించడం చేతగాక ఈ టెర్రరిజం తోటి ప్రతి నిత్యం మిమ్మల్ని, మీ జీవితాలతో పాటు మీ దేశ ఆర్థిక భద్రతను కూడా భంగం వాటిల్తున్నటువంటి నాయకులకు చరమగీతం పాడకపోతే రానున్న రోజుల్లో ప్రపంచ శాంతి దానికి ఒక అశాంతి రేకించేటువంటి ఉగ్రవాదాన్ని పెనుభూతాన్ని అమర్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నిజంగా చెప్తున్నా, ఈ ఇద్దరు మహిళల పేరు చెప్తే పాకిస్తాన్కి వెన్నులో వణుకు పుట్టడమే కాదు, భవిష్యత్తులో వీళ్ళ ఫోటోలు చూసినా కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల సేన పోసుకుంటాయి, అది గుర్తుపెట్టుకోండి.